Hello happy people, welcome back to my YouTube channel. నేనైతే ముందుగా మీకు శారీ రివ్యూస్ అయితే ఇచ్చానండి మన ఛానల్లో. సో ఈ రోజు అయితే నేను కుర్తా సెట్స్ అనేటివి మీ ముందుకు తీసుకొచ్చేసాను. అయితే నాకు ఈ kurta sets just 300 rupees range అయితే పడ్డాయండి. సో ఇవైతే నేను ముందుగా తీసుకున్నాను, కానీ ఇవి నేను 2-3 టైమ్స్ యూజ్ చేసి వాష్ చేశాను. సో క్వాలిటీ ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాము. సో మనం పెట్టే బడ్జెట్కి ఈ క్వాలిటీ ఎలా ఉందో చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది. సో మన ఫస్ట్ ప్రోడక్ట్ అయితే చూద్దామండి. సో మన ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మంచి ఇది రాణి కలర్ అంటారు కదండి, మంచి రోజ్ కలర్లో ఈ ప్యాటర్న్లో అయితే మనకి ఇచ్చారు. సో ఇది వచ్చేసి నాకు జస్ట్ 400 రేంజ్ అయితే పడింది. నేను కరెక్ట్ ప్రైస్ అండ్ కోడ్ మీకు పక్కన ఇస్తాను. సో ఇది మనకి డైలీ వేర్కి, తర్వాత మనకి కాలేజ్ గర్ల్స్కి చాలా బాగా యూస్ అవుతుందండి. సో మనకి ఇది మన సో మనకి పైన టాప్ వచ్చేసి మనకి ఇది ఫుల్ హ్యాండ్స్ కాన్సెప్ట్లో అయితే ఇచ్చారండి. సో క్వాలిటీ చాలా బాగుందండి. నేను ఇది చాలాసార్లు యూజ్ చేశాను క్వాలిటీ అయితే. సో మనకి ఈ విధంగా ఎండింగ్లో మనకి ఈ విధంగా బటన్ అయితే ఇచ్చారండి. సో మనం ఇక్కడ ఫిట్గా ఉండడం కోసం. సో హ్యాండ్ వచ్చేసి మనకి ఫుల్ లెంత్ అయితే వస్తుంది. సో మంచి కలర్ అండి ఇది మనకి. సో మనకి నెక్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా గోల్డ్ జర్రీతో మనకి ఈ విధంగా ఇచ్చారు. సింపుల్గా ఉంటుంది. సో కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. సో క్వాలిటీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది మనకి క్రేప్ మెటీరియల్లో వస్తుంది. అయితే మనకి ఇది స్మూత్ క్రేప్ మెటీరియల్. సో మనకి ఇదైతే స్వెట్టింగ్ అట్లేం ఎక్కువ పడదు, మనకి స్మూత్ గానే ఉంటుంది. సమ్మర్ కూడా ఇది యూస్ చేసుకోవచ్చు అండి. సో మనకి మొత్తం ఇది అంబ్రిల్లా కట్ టైప్లో మనకైతే ఫ్రాక్ ఇట్లా ఇంత పెద్ద గేరా అయితే ఇలా ఇచ్చారు. సో మనకి పెద్ద గేరా అయితే ఇచ్చారండి కింద అంబ్రిల్లా కట్లో. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ప్లెయిన్ అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి కింద బాటమ్ రాదు కానీ, సో దీనికి దుప్పటా అయితే వస్తుంది. సో దుప్పటా చూస్తే మనకి ఇది చున్ని మనకి మంచి హైలైట్ ఇచ్చారండి. సో మొత్తం ఫ్లోరల్లో ఈ విధంగా మంచి దుప్పటా అయితే పెద్ద బిగ్ బార్డర్ ఇచ్చారు. సో చున్నీ వచ్చేసి మనకి ఇదండి. సో మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో మనకి పింక్లో అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే ఈ విధంగా ఇచ్చారు. సో ప్యాటర్న్ వైజ్ కానీ మీకు లుక్ వైజ్ కానీ చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. సో మీకు కావాలంటే ఒకసారి లుక్ వైజ్ అయితే మీకు చాలా బాగుంటుంది ఇది. సో మన ఇది వచ్చేసి మన సెకండ్ ప్రోడక్ట్ అండి. మంచి లెమన్ ఎల్లో కలర్లో మనకైతే ప్రోడక్ట్ అయితే మంచి డిజైన్తో ఇచ్చారు. సో ఇది నాకు 350 రూపీస్ ఆ రేంజ్కి అయితే వచ్చింది. సో ఇది కూడా నేను వేసుకున్నాను చాలాసార్లు. సో యాక్చువల్గా ఇవి ముందు ప్రోడక్ట్స్ కానీ నేను రివ్యూ ఇవ్వలేకపోయాను. సో అందుకని మీకు ఇప్పుడు యూస్ అవుతాయని నేను ఇస్తున్నానండి. సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా నెక్ ప్యాటర్న్ అయితే ఇలా ఇచ్చారు.
సో మనకి అక్కడక్కడ ఫ్లవర్స్తో ఇవి మంచి డిజైన్ అయితే ఇచ్చారండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి కాటన్ మెటీరియల్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో మనకి చిన్న చిన్న డాట్స్తో ఈ విధంగా గోల్డ్ ప్రింట్ అయితే ఇచ్చారు. ఇది నేను చాలాసార్లు వాష్ చేశానండి. సో ప్రింట్ అయితే నాకేం పోలేదు. సో ఇది కూడా మనకి అంబ్రిల్లా ప్యాటర్న్లో అయితే ఇచ్చారండి, కటింగ్ ఏం లేదు. సో మొత్తం ఫ్రాక్ మెటీరియల్ అయితే ఇచ్చారు. సో కింద మనకి ఈ విధంగా గోల్డ్ పట్టీతో అయితే మనకి కింద మొత్తం ఇలానే ఇచ్చారండి. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారు. సో ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, సమ్మర్కి మంచి కలెక్షన్. సో ఇది కలర్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఇచ్చారు. దీనికి టౌజర్ అయితే వచ్చిందండి. సో దీనికి వచ్చిన టౌజర్ వచ్చేసి మంచి ఎల్లో కలర్లో అయితే ఇచ్చారు. సో లుక్ వైజ్ కూడా ఒకసారి చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ప్రోడక్ట్ మనకి తక్కువ బడ్జెటే అండి. సో మనకి టౌజర్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు, మంచి ఎలాస్టిక్ ప్యాటర్న్లో అయితే ఉంది. సో సేమ్ మనకి గోల్డ్ ప్రింట్ ప్యాటర్న్తో అయితే మనకి ఇచ్చారు. సో కింద మనకి ఈ విధంగా మనకి గోల్డ్ జర్రీతో అయితే ఇచ్చారండి కింద మనకి. సో మన థర్డ్ ప్రోడక్ట్ ఎలా ఉందో చూద్దాము. మన థర్డ్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదండి. ఇది నాకు 500 రూపీస్ అట్లా పడింది. సో మీకు meeshoలో సేల్స్ జరుగుతూ ఉంటాయి, ఆ టైంలో తీసుకుంటే మీకు ఇంకా తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తుంది. సో మనకి ఇది వచ్చేసి గ్రే ప్యాటర్న్లో, గ్రే కలర్లో అయితే ఉందండి. సో ఇది మనకి ఫుల్ కుర్తా సెట్ అయితే ఉంది. సో మనకి 500 రూపీస్ రేంజ్లో ఫుల్ సెట్ అయితే వస్తుంది. సో చూసారంటే ఈ విధంగా ఉంటుందండి మనకి లుక్ వైజ్. సో మంచి గ్రే కలర్, ఇది ఏ కలర్ స్కిన్ టోన్ కైనా కానీ బాగా ఉంటుంది. సో ఇది కూడా కొంచెం సిల్క్ అండ్ కాటన్ మెటీరియల్ రెండు మిక్సింగ్లో అయితే వచ్చిందండి మనకి. సో ఇది కూడా నేను వేసుకొని చాలాసార్లు వాషబుల్ చేశానండి ఇది. సో నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇచ్చారు. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇట్లా 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి కలర్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి గ్రే అండ్ ఎల్లోలో ఇచ్చారండి. సో ప్యాటర్న్ మొత్తం మనకి ఈ విధంగానే వస్తుంది. సో స్లైడ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా సైడ్స్ ఈ విధంగా స్లిట్స్ అయితే ఇచ్చారు. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఇది ఈ విధంగానే చిన్న చిన్న ఫ్లవర్స్ ప్రింట్ అయితే ఇచ్చారు. సో కుర్తా సెట్ మనం చూసేదానికన్నా ఇది వేసుకుంటే బాగుంటుంది. సో మనకి దీనికి వచ్చిన టౌజర్ చూద్దాము. సో దీనికి వచ్చిన టౌజర్ వచ్చేసి మనకి ఇదండి. సో ఇది కూడా మంచి ఎలాస్టిక్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. సో టౌజర్ కూడా మనకి చాలా ఫ్రీగా ఉందండి ఇది. సో మనకి ఇదే మనకి గ్రే డాట్స్ అయితే ఇచ్చారు మనకి ప్యాటర్న్ వచ్చేసి. టౌజర్ చాలా ఫ్రీగా ఉంది, బాగుందండి. సో దీంట్లో ఒక్కటి మైనస్ ఏంటంటే చున్నీ ఒకటి కొంచెం మైనస్గా వచ్చిందండి. సో ఇది ఒక్కటి కొద్దిగా మీరు చున్నీ వన్ సైడ్ వేసుకుంటే మనకి సెట్ అయిపోతుంది. సో మీరు ఇట్లా టూ సైడ్స్ కావాలంటే కొంచెం షార్ట్ అవుతుంది దుప్పటా వచ్చేసి. సో ఇది వచ్చేసి మనకి జస్ట్ 500 రూపీస్ రేంజ్ అయితే పడింది. కావాలనుకుంటే నేను పక్కన కోడ్ ఇస్తానండి, వెళ్ళి చూడండి. వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.